సర్పదోషం లేదా నాగదోషం అనేది జన్మ జాతకంలో ఏర్పడే ఒక ముఖ్యమైన దోషం. పూర్వజన్మలో లేదా ఈ జన్మలో పాములకు హాని చేయడం, వాటిని చంపడం, మంత్రాలతో బంధించడం, పాముల పుట్టలను తవ్వడం, తొలగించి వాటిపై నివాసం ఏర్పరచుకోవడం వంటి చర్యల వల్ల ఈ దోషం ఏర్పడుతుందని నమ్ముతారు. ఈ దోషం ఉన్నవారికి వివాహం, సంతానం, కుటుంబం, అభివృద్ధి, ఆరోగ్యం వంటి ముఖ్యమైన విషయాలలో తీవ్రమైన ప్రభావాలను చూపి బాధలను కలిగిస్తుంది. నాగదోషం యొక్క ప్రధాన ప్రభావాలు. సర్పదోషం వలన వ్యక్తిగత మరియు కుటుంబ జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. వివాహ సమస్యలు, ముఖ్యంగా వివాహం ఆలస్యం కావడం, వైవాహిక జీవితంలో ఆటంకాలు, భార్యాభర్తల మధ్య అనవసరమైన అపోహలు, కలహాలు, తగాదాలు, విడిపోవడం వంటివి జరుగుతాయి. సంతాన సమస్యలు, పంచమ స్థానంలో రాహువు లేదా కేతువు ఉండి శుభగ్రహ దృష్టి లేకపోతే సంతానం ఆలస్యం కావడం, సంతానం లేకపోవడం, గర్భస్రావాలు, అబార్షన్స్ కావడం, అంగవిహీనులైన సంతానం జన్మించడం, పుత్రశోకం వంటివి ఏర్పడతాయి.
మానసిక సమస్యలు, ఎప్పుడూ ఏదో ఒక విధమైన వైరాగ్యం, అశాంతి, మోసపోవడం, ఇతరుల ప్రలోభాలకు లొంగిపోవడం, కుటుంబంలో కలతలు, మంచిగా చెప్పినా తప్పుగా అర్థం చేసుకోవడం వంటివి జరుగుతాయి. ప్రేమలో మోసపోవడం కూడా ఈ దోష ప్రభావం వల్లనే కావచ్చు. ఆరోగ్య సమస్యలు, అష్టమ స్థానంలో రాహువు లేదా కేతువు ఉండి శుభగ్రహ దృష్టి లేకపోతే అనారోగ్య సమస్యలు, తిండి సరిగా తినకపోవడం, దురుసుగా మాట్లాడటం, తరచుగా పాము కలలు రావడం జరుగుతుంది. ఇతర సమస్యలు, ఆర్థిక సమస్యలు, జీవం దుర్భరంగా మారడం వంటివి కూడా ఈ దోష ప్రభావం వల్లనే ఏర్పడతాయని పురాణాలు చెబుతున్నాయి. అపుత్రాహ పుత్రశోకం చకూరుపః పుత్ర జాయతే ఆభర్తా పతిహీనం చ పతి సంగ వివర్జితాః
భర్తృత్యక్తా భవేద్రోగా జీవనం దుర్భరం భవేత్ సర్పదోషా భవేర్యస్తు కష్టశోక భయావహం. ఈ శ్లోకం నాగదోషం వల్ల కలిగే పుత్రశోకం, వైవాహిక సమస్యలు, రోగాలు, దుర్భర జీవితం వంటి కష్టాలను వివరిస్తుంది. నాగదోష నివారణ మార్గాలు. నాగదోష ప్రభావాన్ని బట్టి జాతకాన్ని పరిశీలించి తగిన పరిష్కారాలను ఎంచుకోవడం ఉత్తమం. పూజలు, ఆరాధనలు, నాగదేవతా ప్రతిష్టాపన. నిత్య పూజలు జరిగే ఏదైనా ఆలయంలో నాగదేవతా ప్రతిమను ప్రతిష్టాపన చేయడం వలన దోష నివారణ కలుగుతుంది. ముఖ్యంగా పంచమంలో రాహువు ఉన్నవారికి ఇది సూచించబడుతుంది. నమక చమకాలతో శివార్చన, శివుడిని ఆరాధించడం కూడా నాగదోష నివారణకు సహాయపడుతుంది.
నాగదేవతకు క్షీరాభిషేకం. ప్రతి సోమవారం రాహుకాలమందు నాగదేవతకు పాలతో అభిషేకించి క్షీరాన్నం నివేదించి పాలను దానం చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి అర్చన. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని అర్చించడం, అభిషేకించడం ద్వారా సత్ఫలితాలు లభిస్తాయి. దేవి సప్తశతి పారాయణం. నిత్యం దేవి సప్తశతి పారాయణం చేయడం వల్ల శాంతి కలుగుతుంది.
అప్పుడప్పుడు అమ్మవారికి కుంకుమార్చన చేయించడం కూడా దోష నివారణకు తోడ్పడుతుంది. నవగ్రహ ప్రదక్షిణలు. నవగ్రహములకు 21 రోజుల పాటు ప్రదక్షిణలు చేయడం శుభకరం. రాహుకాలంలో రాహుకాల దీపాలు పెట్టడం కూడా నివారణకు సహాయపడుతుంది. నాగదేవతా ఆలయ ప్రదక్షిణలు. ప్రతి ఆదివారం ఉపవాసం ఉండి
ప్రతి ఆదివారం ఉపవాసం ఉండి నాగదేవతాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ లలితా సహస్రనామావళిగాని దుర్గా సప్తశతిగాని పఠించడం మంచిది. ముఖ్యమైన సలహా: పైన పేర్కొన్న పరిహారాలు కొంతవరకు దోష నివారణకు సహాయపడతాయి. అయితే పూర్వజన్మలో చేసిన కర్మల వలన వచ్చే ఈ దోషం తీవ్రతను బట్టి దాని ప్రభావం ఉంటుంది. మీ గురువును సంప్రదించి మీ దోష తీవ్రతను బట్టి సరైన నివారణ మార్గాలను తెలుసుకోవడం ద్వారా మాత్రమే పూర్తి దోష నివృత్తి జరిగే